మండల కేంద్రమైన చేగుంట గ్రామంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని ఘనంగా ఆయన పుట్టినరోజులు జరుపుకోవడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ దళిత బహుజనులకు విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించిన గొప్ప మహానేత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో చేగుంట పట్టణ నాయకులు ఎర్ర యాదగిరి, పుర ఆగమయ్య, బక్కా దశరథ, పొట్టి బాబు సత్యనారాయణ, కామర ఆంజనేయులు, బక్కా బల్లేష్, ఐతా పరంజ్యోతి, పట్నం తానేష్, సిరిబోజీ సత్యనారాయణ, స్టాలిన్, నరసింహులు, టీచర్లు పాల్గొని పుట్టినరోజును ఘనంగా నిర్వహించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా మండల కేంద్రమైనటువంటి చేగుంట గ్రామంలో మా అంబేద్కర్ సంఘం తరపున, అదేవిధంగా టీచర్లు అందరూ పాల్గొని మహనీయుని జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మహనీయుడు ఒక న్యాయశాఖ మంత్రి, భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందు ముందుకు మనం సాగించాలని నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత రాజ్యాంగం కనుక లేకపోతే ఈ రోజుల్లో మనము అసలు గుర్తింపు లేని వాళ్ళంగా, గుర్తించబడనున్న వాళ్ళుగా ఉండే వాళ్ళము. అంబేద్కర్ దయ వల్లనే ఈరోజు మనం అందరము ఒక ఓటు హక్కు అనేది అప్పుడు ఆ రోజు గాంధీతోని అంబేద్కర్ వాదన చేసి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క యువకునికి ఓటు హక్కు కల్పించాలి, లేదంటే బేషరతుగా నీతో నేను ఏదానికైనా మాట్లాడడానికి ఉన్న సమావేశంలో, రౌండ్ టేబుల్ సమావేశంలో అంబేద్కర్ గారు ఒకటే వాదన చేసిండు. జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ హే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఒక ఫోటో తీద్దామా?